ఇక అసలు అది అ- అదేంటి చెప్పు చూడు, ఏంటిది? నెమలిలాగా లేదా?
చిలక నాకు ఉంది మేడం.
చిలకేంటి గంగ, మొన్న చిలకని చూపించే బాత్ అన్నావు, ఇప్పుడు ఇది చూపిస్తేనేమో చిలక అంటున్నావు. ఇది చిలకలాగుందా? ఈ ఫెదర్స్ ఉన్నాయి కదా, వాటిని ఏమంటారు?
ఏమో మేడం, అంత కొన్ని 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 మసక మసక ఆడతారు.
సరే సరే, తీసే తీసే, వాళ్ళని కొట్టేస్తారు.
ఇక్కడ పెద్ద తాబేలు వేసి మేడం,
మళ్ళీ తావేలంటావు. అది మ్యాంగో డిజైన్.
మ్యాంగో డిజైన్ మేడం.
మా డిజైన్స్కి ఇన్ని వంకలు పెడతావా?
మామిడికాయ వేస్తారు మేడం. ఇది మేడం ఇదేంటి వెనకోటి ముందు కోటి ఉన్నది?
మామిడి ఇది ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ కదా, ఈ రెండు ఇలా క్లోజ్ అయిపోతాయి, ఇది ఫ్రంట్ వస్తుంది.
ఇంకా మేడం మేడకాయ ఉంది ఇక్కడ.
మ్మ్. కట్ చేద్దామా?
వద్దు మేడం, ఇంకా మొగ్గాలి అదే.
మ్మ్. ఇది మొక్కింది ఈ చిన్న చిన్నవి.
ఇది బాగుంది మేడం, సింపుల్గా చాలా అందంగా ఉన్నారు.
మ్మ్. చాలా బాగుంది కదా, కలర్ మీద కూడా లుక్ బాగా తెలుస్తాయి. మ్మ్. తీసే
చూసాను మేడం,
మ్యాంగోస్ తీసే.
చూడండి చూడండి, చాలా చాలా అంటే చాలా నీట్గా ఉంది.
మ్మ్.
దీనికి మరి పేరు పెట్టడానికి లేదు, తిరిగిలేదు దీనికి.
ఆహా. మ్హూ.
ఎంత బాగుంది మేడం.
మ్మ్.
ఎక్కడే చూడండి ట్యాజర్స్ వచ్చాయి, వచ్చేసింది నాకు ట్యాజర్స్ ఆండ్ర
కదా, మాకే రాదు, నీకు అన్నీ వచ్చు గంగా. ఈ నెక్ ప్యాటర్న్ చూస్తావా, అన్ని కట్సే వస్తాయి, చాలా బాగుంటుంది ఇది కుట్టిన తర్వాత.
వచ్చు మేడం.
హ్యాండ్స్ కూడా అంతే, ఇవన్నీ కట్స్ ఉన్నాయి కదా, కట్స్ వల్ల లుక్ వస్తుంది.
ఇది కటింగ్లోకి వెళ్ళిపోద్ది మేడం.
కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇవి కూడా అంతే, చిన్న చిన్న కట్స్ వస్తాయి చూడు, అంత నీట్గా తిప్పి కుడతారు, చాలా బాగుంటుంది ఇది.
మేడం ఇది ఇది దీన్ని ఏంటి అనాలి మరి చెప్పినాను.
ఆ, ఎక్కువ ఆలోచించుకో.
చూడండి మేడం, ఇది ఎంత బాగుందో.
ఆ పూలు చూసావా,
పెద్ద పువ్వులు, రేపు రెండు పువ్వులు పండి, రేపు రెండు పువ్వులు పండి మేడం నాకు.
పెద్దవేంటి చిన్నవి కనిపించలేదా? దేవుడికి పెడతావా, నువ్వు పెట్టుకుంటావా?
దేవుడికి తర్వాత తర్వాత నాకు.
ఉమ్, సరే నాలుగు కోసుకొని వెళ్ళు అయితే.
అలాగే మేడం, నాలుగు సరిపోవు మేడం.
ఉమ్. ఈ ఈ చిన్న చిన్నవి ఎంత క్యూట్ ఉన్నాయి కదా అసలు.
చూడండి చాలా బాగుంది. ఇవి ఇంకా మొగ్గలు మేడం.
మొగ్గలా?
ఇవి పెద్దవి, ఇవి మొగ్గలు.
ఆ ఫ్లవర్ సైజే అంత, మొగ్గలేం కాదు పూలే అవి కూడా.
చూడండి మేడం,
ఈ చిన్న పువ్వు.
ఉమ్.
ఇది గుడి మందిరం నాకు వచ్చింది చూడండి మేడం, గుడి మందిరం
ఏంటి మందిరం లాగా? ఆ.
చాలా బాగుంది.
అదే అదే నిజంగా అంతే అంతే.
అలాగే కదా మేడం ఉంది.
చాలా సింపుల్గా చాలా బాగుంది మేడం.
నువ్వు గట్టిగా చెప్పాలి, నాకేం వినిపించట్లేదు.
చాలా బాగుంది మేడం, చాలా సింపుల్గా భలే ఉంది ఇక్కడ అంటున్నా.
నువ్వు ఏ బ్లౌజ్ బాగాలేదని చెప్తావు చెప్పు, అన్నీ బాగానే ఉన్నాయి అంటావు.
బాగును బాగును అని చెప్పాలి కానీ మేడం, బాగునే బాగానే నేను కొట్టి రావాలి.
అసలు తెలుగు వచ్చని డుబు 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 అని మాట్లాడతావు.
బాగుని బాగుని అని చెప్పాలి మేడం.
ఒకసారి టెన్ టైమ్స్ చెప్పు అదే మాటని, రిపీట్ చెయ్యి.
మేడం అంటే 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 డుబ్ డుబ్ బాగానే అని బాగానే అని చెప్పాలి మేడం. బాగానే అని చెప్పిన నన్ను కోటి ఎత్తరాలు
సరే మళ్ళీ చెప్పు, అలా పదిసార్లు చెప్పు.
పచ్చి మరి బీచ్లోకి వెళ్ళిపోద్దామా మేడం.
చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్ చూసావా? ఇది ఒక ప్యాటర్న్ మళ్ళీ ఫ్లవర్స్లో కూడా.
ఇవి కూడా భలే ఉన్నాయి మేడం.
నీకు ఇవి నచ్చాయా? ఇవి నచ్చలేదా?
నచ్చినాయి మేడం. దీని పక్కన ఇవి బాగున్నాయి అని చెప్తున్నా.
ఏంటి
దీన్ని ఏమంటారు?
పికాక్? నీకు అది చూస్తే తెలియట్లేదా గంగా?
పికా.
ఇది పికాక్ లాగా లేదా? ఒకసారి చూడు సరిగ్గా.
అదే మరి తెలియక అడుగుతాను నన్ను. పిక్క ఏంటంటారు? పికాప నెమలి పిక్క ఉంది మేడం.
నెమలి, నెమలిలాగా లేదా? నిజం చెప్పు, ఎలా ఉంది ఇది?
చిలక నాకు ఉంది మేడం.
మళ్ళీ చిలక అంటావు.
నాకు అలాగే అనిపించింది, మూత అలాగే కదా మేడం ఉంది.
ఇదంతా బాడీ ఏంటి?
ఇది చూడలేదు మేడం, ఇది చూసిన తర్వాత ఇది చూసిన రేటు ఇక్కడ ఎత్తిచ్చింది అనుకోవాలి.
ఇంకా నయం కోడి అల్లా.